సినిమాల్లో కథానాయిక పాత్రలో అలరించడమే కాదు, అప్పుడప్పుడు రూటు మార్చి ప్రత్యేక గీతాల్లోనూ మెరుస్తుంటారు తారామణులు. జనాల్లో క్రేజ్ పెంచడమే కాకుండా సినిమా విజయానికి దోహదపడుతూ ఉంటారు. తాజాగా అగ్ర హీరోలతో ప్రత్యేక గీతాలు చేస్తున్నారంటూ కొంతమంది హీరోయిన్ల పేర్లు ఇండస్ట్రీలో వినిపిస్తున్నాయి. వారెవరో తెలుసుకుందాం. ప్రభాస్ కథానాయకుడిగా మారుతి తెరకెక్కిస్తున్న చిత్రం రాజాసాబ్. ఈ హారర్ థ్రిల్లర్ లో మంచి జోష్ తో నిండిన ప్రత్యేక గీతం ఉందట. ఈ పాటలో స్టెప్పులేసేందుకు స్టార్ హీరోయిన్ అయితే బాగుంటుందని భావించిన చిత్ర బృందం నయనతారని సంప్రదించారని టాక్. ఆమె గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని తెలుస్తోంది. గతంలో ప్రభాస్ కు జంటగా యోగి సినిమాలో హీరోయిన్ గా నటించారు నయనతార. ఇక యానిమల్ సినిమాలో అందాల ఆరబోతుతో అలరించిన తృప్తి దిమ్రిని సైతం మేకర్స్ సంప్రదించినట్టు ప్రచారం జరిగింది. అయితే వీరిలో ఎవరు ఫైనల్ గా పాటలో కనిపిస్తారనేది తెలియాల్సి ఉంది. రెండు వేల ఇరవై రెండులో వరుణ్ ధావన్ హీరోగా నటించిన బేడియా చిత్రంలో తుమ్కేశ్వరి అనే ప్రత్యేక గీతంలో మెరిశారు శ్రద్ధ. పుష్ప టూలో కిస్సిక్ పాట కోసం మొదట శ్రద్ధని సంప్రదించిన పారితోషికం తక్కువ అని ఆమె అంగీకరించలేదు. ఎన్టీఆర్, హృతిక్ రోషన్ ప్రధాన పాత్రలో అయాన్ ముఖర్జీ తెరకెక్కిస్తున్న చిత్రం వార్ టూలో ఆమె స్పెషల్ సాంగ్ చేయబోతున్నారట. రెండు వేల పంతొమ్మిదిలో విడుదలైన సూపర్ హిట్ సాధించిన వార్ కు ఇది కొనసాగింపు. ఈ సినిమాపై తారా స్థాయిలో ఉన్న అంచనాలను మరింత పెంచేలా ప్లాన్ చేస్తున్నారు నిర్మాతలు. అందుకోసం ఓ ప్రత్యేక గీతాన్ని ప్లాన్ చేస్తున్నారు. త్రీ టూతో ఇండస్ట్రీ హిట్ కొట్టిన శ్రద్ధా కపూర్ ను ఈ పాట కోసం సంప్రదించారని టాక్. మంచి డాన్సర్ అయిన శ్రద్ధ తన స్టెప్పులతో ఎన్టీఆర్, హృతిక్ ఎనర్జీని పర్ఫెక్ట్ గా మ్యాచ్ చేస్తుందని మేకర్స్ అభిప్రాయపడుతున్నారట. గేమ్ చేంజర్ చిత్రంతో తెలుగు ప్రేక్షకులను అలరించారు కియారా అద్వానీ. యష్ కథానాయకుడిగా ముతూస్ ఫేమ్ గీతూ మోహన్ దాస్ తెరకెక్కిస్తున్న చిత్రం టాక్సిక్. ఇందులో కియారా ఓ కీలక పాత్రలో నటిస్తున్నారు. అలాగే ఈ సినిమాలో ఓ ప్రత్యేక గీతంలో కూడా ఆమె కనిపించనున్నారు. ప్రభాస్ కథానాయకుడిగా వచ్చిన సలార్ చిత్రానికి సీక్వెల్లో ఓ కీలక పాత్రతో పాటు ప్రత్యేక గీతంలో కియారా తలుక్కున మెరవనున్నారనే టాక్ నడుస్తోంది. రెండు వేల ఇరవై రెండులో విక్కీ కౌశల్ హీరోగా నటించిన గోవింద్ మేరే నామ్ చిత్రంలో బిజిలీ అనే ప్రత్యేక గీతంలో నటించారు కియారా. రజనీకాంత్ కథానాయకుడిగా నెల్సన్ దర్శకత్వంలో తెరకెక్కిన జైలర్ సినిమా ఘన విజయం సాధించిన సంగతి తెలిసిందే. ఈ సినిమాలో తమన్నా భాటియా చేసిన నువ్వే కావాలయ్య ప్రత్యేక గీతం పెద్ద హిట్ అయింది. దాంతో ఈ సినిమా సీక్వెల్లో తమన్నా పాత్ర నిడివిని పెంచడంతో పాటు ఆమెతో ప్రత్యేక గీతం ప్లాన్ చేస్తున్నారట మేకర్స్. ఇటీవలే తమన్నా స్త్రీలో స్పెషల్ సాంగ్ చేయడం, ఆ సినిమా సూపర్ హిట్ అవ్వడంతో ఆ సెంటిమెంట్ కలిసొస్తుందని ఆలోచనతో మేకర్స్ ఈ నిర్ణయం తీసుకున్నారట. డీజే టిల్లు చిత్రంతో యువతరాన్ని ఆకట్టుకున్న కథానాయిక నేహా శెట్టి. ఆ చిత్రంతో ఆమె క్రేజ్ ఒక్కసారిగా పెరిగింది.
ప్రస్తుతం ఈ భామకు ఓ సూపర్ ఆఫర్ వచ్చింది. పవన్ కళ్యాణ్ కథానాయకుడిగా సుజిత్ తెరకెక్కిస్తున్న చిత్రం ఓజీ. ఈ సినిమా సెకండ్ హాఫ్ లో వచ్చే ప్రత్యేక గీతం కోసం నేహా శెట్టిని ఎంపిక చేశారు. అయితే ఇందులో ఆమె కేవలం ఒక పాటకే పరిమితమవుతారా లేదా కీలక పాత్రల్లో నటిస్తున్నారా అన్నది తెలియాల్సి ఉంది. సూర్య హీరోగా కార్తిక్ సుబ్బరాజ్ దర్శకత్వం వహిస్తున్న సినిమా రెట్రో. మే ఒకటిన విడుదల కానున్న ఈ సినిమాలో శ్రియా ఓ ప్రత్యేక గీతంలో స్టెప్పులేస్తారని తెలుస్తోంది. కాగా ఇప్పటికే పవన్ కళ్యాణ్ నటించిన పులి, వెంకటేష్ నటించిన తులసి, తరుణ్ నటించిన సోగ్గాడు, ప్రభాస్ నటించిన మున్నా వంటి పలు చిత్రాల్లో స్పెషల్ సాంగ్స్ లో తలుక్కుమన్నారు శ్రియా.
Please subscribe to Cineflix India. Thank you.
Cineflix India, like, share and subscribe. All the best.
Please subscribe Cineflix India.
Please subscribe Cineflix India.